అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
రజక మడేల్ రాజా కుల సామాజిక వర్గంలోనూ ఇటు రాజకీయ రంగంలోనూ అంచెలంచెలుగా ఎదుగుతున్న రాచకొండ నరేష్ రేకుర్తి నివాసి అయిన ఈయన రేకుర్తి గ్రామ పంచాయతీ వార్డు సభ్యులుగా అనేక సేవలను అందించారు. కరీంనగర్ కార్పొరేషన్ ఇరవై ఒకటో డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా కొనసాగుతూ స్థానికంగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. ప్రజలలో అటు నాయకుల్లో మంచి పేరు ప్రఖ్యాతలను గడించిన ఈయనను తన సొంత సామాజిక వర్గమైన రజక మడేల్ రాజ సంఘం సభ్యులు, నాయకులు గుర్తించి జిల్లా అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా రజక సంఘం నాయకులకు, సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. అలాగే వినాయక నవరాత్రోత్సవాల సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలను తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు, వారి మాటలోనే విందాం. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా స్థానిక రజక మడేల్ రాజ సంఘం నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
మొన్న కరీంనగర్ కెమిస్ట్ భవన్లో రజక సంఘం అధ్యక్షులుగా, కరీంనగర్ రజక సంఘం అధ్యక్షులుగా నన్ను ఎన్నుకున్న గౌరవ అధ్యక్షులు కొత్తకొండ రాజయ్య గారు మరియు నాలుగు నియోజకవర్గాల మండల అధ్యక్షులు వచ్చి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారికి ప్రత్యేకత ధన్యవాదాలు. దీనికి సహకరించిన దుబ్బాక రమేష్ అన్న గారికి, డ్రైక్లింగ్ అసోసియేషన్ శివకుమార్ గారికి, కొత్తకొండ శ్రీనివాస్ గారికి, రాగంపేట శ్రీనివాస్ గారికి, అలాగే మా తమ్ముడు పోసీనికి నాకు సహకరించినందుకు దుబ్బాక రమేష్ అన్నకు ప్రత్యేకత ధన్యవాదాలు. ఈ కరీంనగర్ జిల్లాలో తను మంచి పేరు తెచ్చుకున్నాడు. అలాగే నాపై నమ్మకంతో అన్న నువ్వు కరీంనగర్ చూసుకో, నేను సిరిసిల్ల చూసుకుంటా, మనం ఉండి మన రజకులను ఒక తాటిపై తీసుకొచ్చి వాళ్ళ మంచి చెడ్డలు చూసి వారికి ఏం అవసరం ఉన్నా గ్రామ గ్రామ స్థాయి నుంచి వెళ్ళి జిల్లా స్థాయి దాకా మండల అధికారులతోని ఖచ్చితంగా పనులు చేపిస్తానని, ప్రతి గ్రామంలో మడేలేశ్వర గుడి కానీ కమిటీ హాళ్ళు కానీ తప్పకుండా కేంద్ర మంత్రి బండి సంజయ్ దృష్టికి మరియు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి మా గౌరవ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్న దృష్టికి తీసుకెళ్ళి మా రజకులకు ఈ కరీంనగర్ జి నియోజకవర్గంలో ఏమున్నా ఏ పనులున్నా చేస్తానని ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. మొన్న నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. జై రజక.
జై రజక.
నవరాత్రోత్సవాల్లో భాగంగా ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలను రాచకొండ నరేష్ గారు తెలుపుతున్నారు. వారి మాటలోనే విందాం.
ఇరవై ఒకటవ డివిజన్ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. నగర ప్రజలకు మరియు జిల్లా ప్రజలకు, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. మా గౌరవ మాజీ రాష్ట్ర మంత్రివర్యులు గంగుల కమలాకర్ అన్న గారికి వినాయక చవితి శుభాకాంక్షలు. మా నగర అధ్యక్షుడు చల్లా హరిశంకర్ అన్న గారికి, మా నందెల్లి మైపాలన్న గారికి, రేకుర్తి మాజీ సర్పంచ్ నందెల్లి పద్మ ప్రకాష్ గారికి వినాయక చవితి శుభాకాంక్షలు. ఇరవై ఒకటవ డివిజన్ అధ్యక్షులు రాచకొండ నరేష్ మరియు రజక సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, S V J C colleges Tirulotapalle Karimnagar, Tejas colleges and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international C B S E school Kothapalli, Paradise schools Rekurthi Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, the Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Bansal classes junior colleges court చౌరస్తా Rekurthi Karimnagar, Atom coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్. కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.